TV95 న్యూస్కి స్వాగతం. గుడ్లూరు మండలంలోని అధికారులు అందరూ సమన్వయంతో పనిచేసి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సూచించారు. గుడ్లూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మండల సర్వసభ సమావేశంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకువెళ్తుందని తెలియజేశారు. గుడ్లూరు మండలంలో ప్రజలు ఇచ్చిన అర్జీలను త్వరితగతిన పరిష్కారం చేయాలని, ప్రజలను ఆఫీసుల చుట్టూ తిప్పుకోవద్దని అధికారులకు తెలియజేశారు. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను అర్హత కలిగిన లబ్ధిదారులకు అందించే విధంగా అధికారులు పనిచేయాలని సూచించారు. రాష్ట్ర IT, electronics మరియు కమ్యూనికేషన్స్ మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో సాంకేతికత ద్వారా పాలనను మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చేందుకు చేస్తున్న కృషి చేస్తున్నారని తెలిపారు. ప్రతి గ్రామంలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని, ముఖ్యంగా త్రాగునీరు, పారిశుద్ధ్య వీధి దీపాలు నిర్వహణలో లోపాలు లేకుండా చూడాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పులి రమేష్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ చెన్నారెడ్డి, వరమ్మ మరియు అధికారులు పాల్గొన్నారు.
మన సర్పంచులకు, అలాగే ఎంపీటీసీలకు, సోదరి సోదరులకు, అలాగే వివిధ శాఖల అధికారులందరికీ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, ఎంపీఓ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పత్రికా సోదరులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ లోనే సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి విలేజ్కి ఈ ప్రభుత్వంలో వస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందుతున్నాయా, అందరికీ అందడం లేదా, లేకపోతే ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి గ్రౌండ్ అని చెప్పి ఒక ఆలోచనతో సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి మేము అందరూ కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం. బ్రహ్మాండంగా రెస్పాండ్ అయితే ఏవైతే 4 పెన్షన్స్ కానీ, అలాగే నిన్న 10,000 కోట్లు దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేనంతగా 10,000 కోట్లతో తల్లికి వందనం కానీ, అలాగే పంచాయతీలో 15 ఫైనాన్స్ ఖర్చు పెట్టడం కానీ, ఎన్ఆర్జీఎస్ లో కాన్స్టిట్యున్సీకి ఈ సంవత్సరంలో కనీసం మినిమం 40 నుంచి 50 కోట్ల రూపాయల డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం, ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు, అలాగే మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ 3 సిలిండర్లు ఫ్రీ ఇవ్వడం, రేపు మళ్ళా ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సులో కూడా ఫ్రీ సౌకర్యం కల్పించడం చూస్తా ఉంటే గ్రామాల్లో బ్రహ్మాండమైన రెస్పాండ్ అవుతా ఉన్నారు. మహిళలు అయితే మాకు రాత్రి విలేజ్ లో ముగ్గురు ముగ్గురికి అన్నారు అని చెప్తే, మొన్న కమల మన పాలూరు గ్రామానికి పోతే ఒక ఎస్సీ ఫ్యామిలీ పాపం అమ్మాయి ఐదుగురు పిల్లలు, ఐదుగురు కూడా ఆటో డ్రైవర్లు, ఐదుగురు కూడా పేమెంట్ పని వాళ్ళ సంతోషం చూస్తా ఉంటే చాలా మాకు కూడా ఈ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఇబ్బందులు ఉన్నా కూడా మంచి రెస్పాన్స్ అవుతారని మీరు కూడా గౌరవ పంచాయతీ సర్పంచులు, పంచాయతీ ఎంపీటీసీలు, ఎంపీపీ అందరూ కూడా గత ప్రభుత్వంలో ఈ సర్పంచుల వ్యవస్థని ఏ విధంగా నిర్వహించాలో కనీసం 1 లక్ష రూపాయలు కూడా కట్టలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో సర్పంచులు ఉన్నారు. ఇప్పుడు సర్పంచుల వల్ల అకౌంట్లో నేరుగా అమౌంట్ వేసే పరిస్థితి మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు ఆ రోజు ఏదైతే అన్నదాత సుఖీభవ యొక్క ఇవ్వాల్సిన సంక్షేమ కార్యక్రమాల్లో అన్నదాత సుఖీభవ 14,000 రాష్ట్ర ప్రభుత్వం, 6,000 సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చారు. అది కూడా ఆల్రెడీ రైతులు అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఏవైతే బెనిఫిట్స్ వస్తున్నారో అవి కూడా ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా కార్యరూపం దాల్చే పరిస్థితి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ రాష్ట్ర అప్పుల ఆంధ్రప్రదేశ్ లో మిగిలిచినా కూడా ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన వైపు మన ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. ఆర్థికంగా బలపరుస్తూ పారిశ్రామికంగా ముందుకు తీసుకొని రాష్ట్రాన్ని ఒక స్వర్ణాంధ్ర తయారు చేయాలని ఒక లక్ష్యంతో ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆ ప్రయాణాన్ని మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, అలాగే అధికారులు కూడా ఏవైతే గ్రామాల్లో మీ పోయేటప్పుడు రెవెన్యూ ఇష్యూస్, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో చాలా సమస్యలు ఉన్నాయి. మీరందరూ కూడా ఇంకా బెనిఫిషియర్స్ కూడా ఏదైతే 60 పోలీసు ఇంతకుముందు స్పోర్ట్స్ లో భర్త చనిపోగానే దానికి ఇమీడియట్ గా పెన్షన్ ఇచ్చే పరిస్థితి గత ప్రభుత్వం ఉండేది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మొన్నే మళ్ళా స్పోర్ట్స్ ఏదైతే చనిపోతున్నా ఇమీడియట్ గా దానికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి కార్యక్రమం చేస్తున్నారు. ముందు నవంబర్ దగ్గర ముందు ప్రభుత్వంలో చాలా మంది గ్రామాల్లో ముసలి పాపం బాధపడతా ఉన్నారు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకుపోతే ఆగస్టులో అవి కూడా కంప్లీట్ చేసే పరిస్థితి. అన్నీ కూడా ఎన్ని అధికారులు కూడా గ్రామాల్లో ఏవైతే గ్రీవెన్స్ పెడతారో పంచాయతీ సెక్రటరీలు, అలాగే వీఆర్ఓలు, అలాగే సచివాలయం సిబ్బంది కూడా, ఏ నెంబర్లు అందరూ కూడా గ్రామాల్లో పనిచేసేటప్పుడు వాళ్ళు ఇచ్చే గ్రీవెన్స్ ని చాలా మన కష్టంగా అనిపించినా కూడా మామూలుగా రోజు 200 మంది నుంచి 1000 మంది మనం కార్యాలయాల్లో చూస్తూ ఉంటారు. ప్రతిసారి కూడా వాళ్ళు.
సర్వసభ్య సమావేశానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. సార్ చెప్పినట్లు ప్రభుత్వ అధికారులకు మంచి పేరు రావాలంటే పార్టీ ఫలితంగా పనిచేయాలని సార్ చెప్పడం చాలా అభిమానము. మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వచ్చేటటువంటి పథకాలు ప్రతి ఒక్కరికి అందజేయాలని, పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ అధికారులే దీనికి ముందుంటారు కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరికి అందించే విధంగా చూడాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సార్, మీరు మా మండలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా మేము మీకు సహకారం అందిస్తాం సార్. మా వంతు మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది సార్ మీకు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి చేసినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, ప్రభుత్వ అధికారులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ.
విలేజ్ లో ఈ శానిటేషన్ సిస్టాన్ని కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉంటే, అలాగే ఆశా వర్కర్లు ఊళ్ళో కూడి కనీసం మనం ఎడ్యుకేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. నేను అక్కడ ఒక ఓటు అయినా కోటూరు గ్రామం విలేజ్ లో అందరూ గొడవలు, డ్రైనేజ్ రోడ్డు మురికి. మనం మీటింగ్ చేసేటప్పుడు మీరు కూడా ఆ గ్రామాలకు పోయి మనం విజిట్ చేస్తే కొంచెం దాన్ని మీరు ఓకే నా మామ చూస్తున్నాను కోటూరు గ్రామం గురించి నేను మాట్లాడుతాను. ప్రభుత్వం నుంచి వచ్చి పుస్తకాలు చదువుకొని మనం ఏదో వచ్చాము పోయాము లేదు, అది గ్రౌండ్ లో అమలు అవుతున్నాయి కావాలి చూసుకోవాల్సిన బాధ్యత కన్సర్న్ డిపార్ట్మెంట్. ఆ గ్రామంలో పోయి మనం రోజు చూస్తున్నారా? రెండు వరకు జరుగుతుంది అంటే కంపల్సరిగా విలేజ్ ముందుకు పోవాల్సిందే. ఆ విలేజ్ లో శానిటైజర్ సర్పంచ్ చెప్పాడు, లేకపోతే ఎంపీటీసీ చెప్పాడు, ఇంకోటి చెప్పాడు, ఇంకోటి చెప్పాడు. ఊళ్ళో సమస్యలు తీర్చాల్సిన బాధ్యత కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులు అమలు ప్రజలు.